Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు. ఆయన రాజకీయాలతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి. పైగా కొన్ని కీలక మంత్రి పదవులు కూడా ఉన్నాయి ఆయన చేతిలో. ఆ పనులతో ఆయన నిరంతరం బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇకపోతే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆయన సినిమాల సంగతి ఏంటని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఆయన ఇప్పటికే మూడు సినిమాలను కంప్లీట్ చేయాల్సిన ఉన్న విషయం తెలిసిందే. అవి ప్రస్తుతం సెట్స్ మీద ఉన్నాయి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మూడు సినిమాలు, వీటిలో సుజిత్ దర్శకత్వంలో ఓజీ సినిమా కూడా ఒకటైన విషయం తెలిసిందే. ఇది పాన్ వరల్డ్ మూవీ. పవన్ చేసిన సినిమాలన్నింటిలో ఎక్కువ భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న మూవీ కూడా ఇదే. పవన్ మరో ఇరవై రోజులు టైం కేటాయిస్తే చాలు ఓజీ షూటింగ్ పూర్తయిపోతుందని తెలుస్తోంది. అయితే దీనిపై తాజాగా దర్శకుడు సుజిత్ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారితో ఓజీ సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కిస్తున్నాం. ఇంకో ఇరవై రోజులు డేట్లు కేటాయిస్తే పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ పూర్తయిపోతుంది. త్వరలోనే ఓజీ నుంచి అదిరిపోయే ఒక అప్డేట్ని తొందరలో రిలీజ్ చేస్తాం. ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఫైట్ చూస్తే పాన్ ఇండియా అల్లాడిపోతుంది, చూస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుజిత్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తోంది. ఇక ఈ సినిమాను వచ్చేడాది మార్చిలో విడుదల చేయాలని అందరూ అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.